ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై పదకొండవ తారీఖు శుక్రవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేస్తే Wipro four point seven two percent నెగిటివ్గా ఉంది. Infosys three point eight percent నెగిటివ్గా ఉంది. I C I C I bank, doctor Reddy's labs, H D F C bank A D Rs కూడా నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. అఫ్కోర్స్ TCS రిజల్ట్స్ అనేది ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఇచ్చింది. బట్ ఏడిఆర్స్లో IT సెక్టార్లో హెవీగా సెల్లింగ్ చేసినట్టు ఇక్కడ నంబర్స్ అనేది చెప్తున్నాయి. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి అండ్ ఆఫ్ కోర్స్ IT సెక్టార్లో కొంత వీక్నెస్ అనేది కనిపిస్తుంది. ఇక ఇండియన్ ఇండిసెస్ నిన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే Nifty, P S U bank, I T top లూజర్స్గా ఉండగా రియాలిటీ మెటల్లో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద నైంటీ పర్సెంట్ పైన ఇండిసెస్ అయితే నెగిటివ్గా క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం పరిశీలన చేస్తే జర్మన్ టాప్ లూజర్గా ఉంది, ఫ్రాన్స్ కావచ్చు, ఆఫ్ కోర్స్ యూఎస్ మార్కెట్స్ అంటే ఇవన్నీ ఫ్యూచర్స్ అనమాట. London, China A fifty futures, Europe ఇవి వచ్చేసరికి ప్రస్తుతం నెగిటివ్గా ట్రేడ్ అవుతుండగా ఏషియా మార్కెట్ జపాన్ కొద్దిగా గ్రీన్లో ఉంది. Hong Kong, South Korea and Russia గ్రీన్లో ఉండగా యూఎస్కి సంబంధించిన వోలటాలిటీ అయితే పెరుగుతుంది. మొత్తం మీద గ్లోబల్గా మార్కెట్స్ మిక్స్డ్గా ఉన్నాయి. బట్ యూఎస్ మార్కెట్స్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Salesforce, Walmart, United Health అనేది టాప్ లూజర్స్గా ఉండగా టాప్ గెయినర్స్లో American Express, McDonald, Goldman Sachs, J P Morgan అనేది కనిపిస్తుంది. మొత్తం మీద సిక్స్టీ పర్సెంట్ స్టాక్స్ అయితే గ్రీన్లోనే క్లోజ్ అయ్యాయి. ఇక ఎకనామిక్ క్యాలెండర్ గ్లోబల్గా పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ అంటే మొట్టమొదటిసారి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునే వారి సంఖ్య అయితే చాలా వాటికి ఇంప్రూవ్ అయింది. ఇది తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇది పాజిటివ్. ఇక థర్టీ ఇయర్స్ సంబంధించిన బాండ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. దాని ఆక్షన్ ప్రైస్ అంటే coupon rate four point eight eight నైన్గా ఉంది. అంటే బాండ్స్ యొక్క వడ్డీ రేట్లు అనేది పెరుగుతున్నాయని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇది యాక్చువల్గా ఏంటంటే మార్కెట్స్కి అంత మంచిది కాదు. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి లండన్కి సంబంధించిన జీడిపి డేటా అనేది మే మంత్ రిలీజ్ అవుతుంది. సో ప్రీవియస్గా నెగిటివ్గా ఉంది, ఈసారి కొద్దిగా ఇంప్రూవ్ అవుతుందని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. బట్ ఎనీహౌ చూద్దాం. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకి ఈ డేటా రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే M three money supply data అయితే రిలీజ్ అయింది. ప్రీవియస్గా నైన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉండేది, ఈసారి నైన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అనేది. సో ఏంటంటే ఈ యొక్క మనీ సప్లై లిక్విడిటీ అనేది కొద్దిగా తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం ఐదు గంటలకి ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఎంత ఉన్నాయి మన దగ్గర అనే డేటా రిలీజ్ అవుతుంది.
ఇక ట్రంప్ గారు ఏమంటున్నారంటే Canada thirty five percent tariff అనేది ఫేస్ చేస్తుంది ఆగస్టు ఒకటి నుంచి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో డీమార్ట్ అనేది రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తూ ఉంది. సో డీమార్ట్ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసిందంటే ఎఫ్ఎంసీజీ స్టాక్స్ కొద్దిగా వోలటైల్గా ఉండొచ్చు. హిందూ కాపర్, ఆర్బీఎల్ బ్యాంక్ అనేది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్టులకు వెళ్ళిపోయాయి. ప్రాబ్లీ గ్లెన్మార్క్, బంధన్ బ్యాంక్ కూడా బ్యాన్ లిస్టులకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది. ఎప్పుడైతే స్టాక్స్ బ్యాన్ లిస్టులకు వెళ్ళిపోతాయో వాటిలో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ఫ్రెష్గా ట్రేడ్స్ అనేది తీసుకోకూడదు. ఆల్రెడీ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ మన దగ్గర ఉంటే వాటిని మనం ఎగ్జిట్ అయితే అవ్వచ్చు కావాలంటే. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే Maruti, IndusInd bank, Tata steel, Bajaj finance minor గెయిన్స్తో close అవగా భారతీ ఎయిర్టెల్ టాప్ లూజర్గా ఉంది. ఏషియన్ పెయింట్ కానీ అపోలో హాస్పిటల్స్, హెచ్డిఎఫ్సి లైఫ్ నిన్న నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. Glenmark, J S W energy, P F C, I R E D A, Maruti వీటిల్లో ఏంటంటే సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తుంది. అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ రైజ్ అవుతుంది అండ్ ప్రైస్ కూడా రైజ్ అవుతుంది. అంటే ప్రాబ్లీ ఈ స్టాక్స్లో ఫ్యూచర్లో కొద్దిగా పైకి వెళుతుందని పార్టిసిపెంట్స్ నుంచి ఎక్స్పెక్టేషన్ ఉందని అర్థం చేసుకోవచ్చు. ప్రెస్టేజ్, ఎంఎఫ్ఎస్ఎల్ సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే షార్ట్ చేసిన వాళ్ళందరూ కూడా రికవర్ చేస్తున్నారు. Bharat Dynamics Limited, Solar Industries, P I Industries, Bharat Forge, L I C I దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తూ ఉంది. అండ్ ఫెడరల్ బ్యాంక్లో లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళు ఎగ్జిట్ అయిపోతున్నారు. ఇక ఓపెన్ ఇంట్రెస్ట్ ఇంటర్ప్రిటేషన్ అనేది మనం తీసుకున్నట్టయితే ఫీచర్స్లో లాంగ్ సైడ్ ఏమో ట్వంటీ నైన్ పర్సెంట్ ఉండగా short side sixty two percent కనిపిస్తుంది. సో చాలామంది పార్టిసిపెంట్స్ ఎక్కువ కాంట్రాక్ట్స్ షార్ట్ సైడ్ ప్రిఫర్ చేస్తున్నారని మనకు అర్థమవుతుంది. ఇక నిఫ్టీ ఈ యొక్క చార్ట్ అనేది ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తున్నాం. నిన్నటి రోజున రెడ్ క్యాండిల్ అంటే నెగిటివ్గా క్లోజ్ అయింది, బేరిష్గా. Based on the price open interest interpretation ఏం చెప్తుందంటే షార్ట్ బిల్డప్ అనేది చూపిస్తుంది. అంటే ఫర్దర్గా కొద్దిగా కిందకి వెళుతుందని పార్టిసిపెంట్స్ నుంచి ఎక్స్పె ఎక్స్పెక్టేషన్ ఉంది. ఈరోజు ఎటువంటి ఎక్స్పైరీ కూడా లేదు. పార్టిసిపెంట్స్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ కానీ స్టాక్ ఫీచర్స్ కానీ ఇండెక్స్ ఆప్షన్స్ కానీ దాంట్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో కొద్దిగా బుల్లిష్గా ఉన్నారు. సో ఒక ఎఫ్ఐఎస్ని మినహాయించితే మిగతా వాళ్ళు అంటే లైక్ ప్రొపరేటరీ కానీ క్లయింట్ కానీ డిఐఎస్ కానీ అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. సో మొత్తం మీద ఎఫ్ఐఎస్ రెండు వందల ఇరవై ఒక్క కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. డిఐఎస్ ఏమో ఐదు వందల తొంభై ఒక్క కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు లేదా ఇన్వెస్ట్ చేశారు. సో ఈసారి ఎఫ్ఐఎస్ అండ్ డిఐఎస్ ఇన్వెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. బట్ ఇక్కడ మనకి నంబర్ వచ్చేసరికి కొద్దిగా వీక్గా కనిపిస్తుంది. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే two point two four percent నిన్నటి రోజున నెగిటివ్గా క్లోజ్ అయింది. ఇండియన్ మార్కెట్స్ ప్రస్తుతానికి స్టేబుల్గా ఉన్నాయి. ఇక Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున గ్రీన్లో క్లోజ్ అయింది. బట్ ఈరోజు అయితే మనకి నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. మనం చూస్తున్న సమయానికి నూట డెబ్బై ఎనిమిది పాయింట్లు నెగిటివ్గా ఉంది. డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ఈ మధ్యకాలంలో కొద్దిగా అప్సైడ్ అనేది ర్యాలీ అయితే చేస్తూ ఉంది. So probably short covering rally లాగా మనం కన్సిడర్ చేసుకోవచ్చు.
నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఇరవై ఐదు వేల ఐదు వందల పైన మార్కెట్ అయితే స్టేబుల్ అవ్వలేదు. అండ్ ఆఫ్ కోర్స్ ఇరవై ఐదు వేల నాలుగు వందల లెవెల్ని కూడా బ్రేక్ చేసింది. ఇది ఒక ఇంపార్టెంట్ సపోర్టు. సో ప్రస్తుతం మనం వాచ్ చేయాల్సింది ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై మూడు. అఫ్ కోర్స్ ఈరోజు మార్కెట్ అనేది గ్యాప్ డౌన్ జరిగే స్కోప్ ఉంది కాబట్టి ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రెండు, దాని తర్వాత ఇరవై ఐదు వేల నూట ముప్పై ఆరు, ఈ రెండు కూడా ఇంపార్టెంట్ సపోర్ట్లు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. డౌన్ సైడ్ మార్కెట్ పైకి వెళ్ళాలంటే ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై మూడు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు ఇమీడియట్గా ఉన్న resistance. Of course gap down జరుగుతుంది కాబట్టి ఈ లెవెల్ హోల్డ్ చేయలేకపోవచ్చు. ఇమీడియట్గా మనం వాచ్ చేయాల్సింది ఎనభై రెండు వేల ఏడు వందల పద్దెనిమిది. ఒకవేళ ఆ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయితే ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల పదహారు అనేది down side support. Bank Nifty విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా సపోర్టు యాభై ఆరు వేల ఐదు వందల యాభై ఎనిమిది. మార్కెట్ పైకి వెళ్ళాలంటే కూడా యాభై ఏడు వేల మూడు వందలు అనేది ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్. ఇక గిఫ్ట్ నిఫ్టీ చాలా వీక్గా ఓపెన్ అనేది జరిగింది. ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది, బట్ చూడండి ఈరోజు ఇక్కడ ఓపెన్ అయ్యి ఓపెన్ అయిన దగ్గర నుంచి కూడా కిందకి వెళ్ళిపోయింది. దీన్ని మనం గ్యాప్ డౌన్ అంటాం. సో మనం చూస్తున్న సమయానికి గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ దగ్గర దగ్గర నూట ముప్పై పాయింట్లు నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. నంబర్ విషయానికి వచ్చేసరికి ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై రెండు దగ్గర ఉంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై రెండు దగ్గర క్లోజ్ అయింది. సో మొత్తం మీద నూట నలభై నాలుగు పాయింట్లు నెగిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty ఏంటంటే మనం ఒక స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి వీక్గానే ట్రేడ్ అవుతున్నాయి. ఇక గోల్డ్ వచ్చేసరికి అగైన్ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. సిల్వర్ వచ్చేసరికి ఓ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర అయితే కన్సోలిడేషన్ తీసుకుంది. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే ఫర్దర్గా ఎక్స్టెండ్ అవడానికి స్కోప్ ఉంది. న్యాచురల్ గ్యాస్ నిన్నటి రోజున వీక్గా ట్రేడ్ అయ్యాయి అండ్ షార్ప్గా రికవరీ అనేది జరిగింది. బుల్లిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్ ఫార్మేషన్ కనిపిస్తుంది. సో ప్రాబబ్లీ ఇక్కడ నుంచి కొద్దిగా పైకి వెళ్ళడానికి అయితే ఛాన్స్ ఉంది. అయితే బిట్ కాయిన్లో ప్రీవియస్గా ఓ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఆ లెవెల్ అయితే బ్రేక్అవుట్ అయింది. దాని తర్వాత ఆల్ టైమ్ హై ఏదైతే ఉందో ఒక లక్ష పన్నెండు వేల డాలర్లు దాన్ని కూడా బ్రేక్ చేసింది. ప్రస్తుతం ఏంటంటే ఆల్ టైమ్ హైలో సిగ్నిఫికెంట్ బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. ఇండివిజువల్ స్టాక్స్ ఈరోజు TCS కానీ, టాటా ఎలెక్సీ, ఆనంద్ రతి, ఐఆర్ఈడిఏ, Hindustan Unilever, Glenmark Pharma, AEGIS Logistics, Meta Infotech మనం ఫోకస్ చేయాల్సి ఉంటుంది. వీటిల్లో స్ట్రాంగ్ వాలటాలిటీ అండ్ మొమెంటం ఉండే అవకాశం ఉంది. సో ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్ ద్వారా షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే నిఫ్టీ బ్యాంక్లో అంటే బ్యాంక్ నిఫ్టీలో డైలీలో బై ఉంది, బట్ లోవర్ టైం ఫ్రేమ్లో అయితే బేరిష్గా ఉంది. అండ్ డైలీ టైం ఫ్రేమ్లో నిఫ్టీలో బై అనేది ఉంది, లోవర్ టైం ఫ్రేమ్లో సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. సో బ్రాడర్గా మనం అబ్జర్వ్ చేసినట్టయితే ముఖ్యంగా IT sector నుంచి TCS అనేది రిజల్ట్స్ అనౌన్స్ చేసింది, ఫ్లాట్గా ఉన్నాయి. బట్ కంపెనీ గైడెన్స్ ఏదైతే ఉందో అది అంత స్ట్రాంగ్ కాన్ఫిడెంట్గా లేదనమాట. సో కొద్దిగా కాంట్రాక్షన్ జరుగుతుంది బిజినెస్, ఎందుకంటే డిస్క్రిషనరీ స్పెండింగ్ ఉంది, జియోపొలిటికల్ అన్సర్టనిటీస్ ఉన్నాయని చెప్పేసి చెప్తుంది.
దాన్ని దృష్టిలో పెట్టుకొని I think ADRs అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే హెవీగా సెల్ ఆఫ్ అనేది జరిగింది. సో ఏడిఆర్స్ నుంచి ప్యూర్ నెగిటివ్ సెంటిమెంట్ కనిపిస్తుంది. దాని తర్వాత గ్లోబల్గా మార్కెట్స్ అబ్జర్వ్ చేసినట్టయితే ముఖ్యంగా యూఎస్ మార్కెట్స్లో కొద్దిగా వోలటైల్గా ఉన్నాయి. సో కమోడిటీస్ ప్రైసెస్ అనేది కొద్దిగా బౌన్స్ అవుతున్నాయి. బ్రాడర్ పిక్చర్లో మనకి గిఫ్ట్ నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే ప్రస్తుతానికి స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ అనేది అడ్వైస్ చేస్తుంది. కొద్దిగా వీక్ మార్కెట్ సినారియో అనేది బ్రాడర్ పిక్చర్లో కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకి సెల్ ఆన్ రైజ్ ఫాలో అయితే బెటర్ అని నా అభిప్రాయం. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. కొత్త వాళ్ళు ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.